హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము కార్ల్ రోజర్స్ యొక్క ఆత్మభావన సిద్ధాంతం లేదా ఆత్మ సిద్ధాంతం, ఇంకొక పేరు స్వీయ సిద్ధాంతం లేదా వ్యక్తి వికాస సిద్ధాంతం అనే దాని గురించి ఈరోజు ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. లాస్ట్ వీడియోలో పియాజే సంజ్ఞానాత్మక వికాసం గురించి, అదేవిధంగా కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం గురించి, అదేవిధంగా నోమ్ చోమ్స్కీ భాషా వికాస సిద్ధాంతం గురించి కూడా మనం క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఆ వీడియోలో చూసిన తర్వాత ఈ వీడియో చూడడానికి ప్రిఫర్ చేయండి, ఎందుకంటే మీకు ఒక సీక్వెన్స్ అనేది అర్థమవుతుంది. ఈ ఆత్మభావన సిద్ధాంతం అనేది చాలా చాలా డిఫరెంట్. అదేవిధంగా మిగతా వాళ్ళతో పోల్చుకుంటే ఈ ఆత్మభావన సిద్ధాంతం అనేది చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, డిఫరెంట్గా కూడా ఉంటుందన్నమాట. ఫస్ట్ మనము కార్ల్ రోజర్స్ గురించి తెలుసుకుందాం. కార్ల్ రోజర్స్ అనేట ఆయన అమెరికా దేశానికి చెందిన ఆయన అనమాట. ఆయన ఏం బుక్ రాసిండు అంటే freedom to learn అనే బుక్ రాసిండనమాట. అందుకని బుక్ సింబల్ వేసా. అయితే ఈయనేంటి, మానవతావాది అంటే ఏంటి అంటే వాళ్ళు మనిషినే కేంద్రంగా, స్వీయ కేంద్రంగా లేదా మనిషినే కేంద్రంగా తీసుకుంటారు. స్వీయ కేంద్రంగా వాళ్ళు పరిశీలనలు లేదా పరిశోధనలు చేసి సిద్ధాంతాలను రూపొందిస్తారనమాట. ఇక్కడ జంతువులను కానీ లేదంటే వేరే పక్షులను కానీ ఇక్కడ కేంద్రంగా తీసుకోరు. మనిషి ప్రవర్తన అనేది మనిషినే కేంద్రంగా తీసుకొని చేస్తారనమాట. అంటే జంతువుల ద్వారా మనిషి ప్రవర్తన ఇలా ఉంటుంది అని వీళ్ళు చెప్పరనమాట. మానవతావాదులు మనిషినే కేంద్రంగా తీసుకొని వాళ్ళు పరిశీలన చేసి సిద్ధాంతాలను రూపొందిస్తారనమాట. వాళ్ళు మానవతావాదులు అని అంటారనమాట. అలా చేసిన వాళ్ళు ఫస్ట్ ఎవరు అంటే మాస్లో, నెక్స్ట్ ఎవరు అంటే కార్ల్ రోజర్స్. ఓకేనా, ఇది గుర్తుంచుకోండి. అయితే 1950 సంవత్సరంలో ఏం జరిగింది ఇక్కడ అంటే ప్రవర్తనవాదం మనోవిశ్లేషణవాదులకు వ్యతిరేకంగా వచ్చిందే ఏంది అంటే మానవతావాదం. ఓకేనా, ప్రవర్తనవాదులకు మనోవిశ్లేషణవాదులకు వ్యతిరేకంగా వచ్చిందే ఏది అని అంటే మానవతావాదం. దీంట్లో ఏం చెప్తున్నారు అంటే చేతనంలోని విషయాలను మాత్రమే అధ్యయనం చేస్తేది ఏది అంటే మానవతావాదం. మానవతావాదం దేన్ని అధ్యయనం చేస్తుందంటే చేతనంలోని, అంటే స్పృహలో ఉంటాం కదా మనము, ఇప్పుడు మనం చేతనావస్థలో ఉన్నాం, నిద్రపోయామనుకోండి అదే అచేతన స్థితి అనమాట. ఏదైనా మర్చిపోయామనుకోండి అది అచేతన స్థితి. అంటే మనకు గుర్తున్నవి మనం మేలుకతో ఉండి మనం చేస్తున్న పనులు చేతనావస్థ అంటారనమాట. చేతనంలోని విషయాలను అధ్యయనం చేసేదే మానవతావాదం, బాగా గుర్తుంచుకోండి. ఓకేనా. ఇప్పుడు మానవీయ దృక్పథం ముఖ్య లక్షణం ఏంటి చూస్తున్నాం. మానవుని యొక్క సర్వోత్కృష్టమైన గుణగణాలను ఎలుగెత్తి చాటడం. ఇక్కడ ఏంటి మానవీయ దృక్పథం అంటే, మానవీయ దృక్పథం అంటే ఏంటి అంటే మనిషి యొక్క గుణగణాలు ఉంటాయి కదా, మనిషి యొక్క గుణగణాలు పశువులతో పోల్చుకుంటే, లేకుంటే ఇతర జంతువులతో పక్షులతో పోల్చుకుంటే మానవుడు అనేటివి కొన్ని గుణగణాలను ఎక్స్ట్రా కలిగి ఉంటాడు, వాటికన్నా గొప్ప గుణగణాలను కలిగి ఉంటాడు. మానవునికి భాష అనేది వస్తుంది. సో అటువంటి సర్వోత్కృష్టమైన అంటే అత్యున్నతమైన గుణగణాలను ఎలుగెత్తి చాటడమే మానవీయ దృక్పథం యొక్క ముఖ్య లక్షణం అన్నమాట. ఓకేనా? ఇక్కడ దృగ్విషయ ఉపగమం అని ఉంటుందన్నమాట. ఈ దాంట్లోనే భాగంగా దృగ్విషయ ఉపగమం అని ఉంటుందన్నమాట. ఇక్కడ ఏం చేసిందంటే బయట కనిపించే యథార్థాల కంటే యథార్థాలను అన్వయించుకునే విధానమే ముఖ్యమైనది. ఇప్పుడు బయట కొన్ని యథార్థాలు ఉంటాయన్నమాట. దాన్ని అనుభవిస్తే, దాన్ని మన జీవితంలోకి ఆపాదించుకొని అనుభవించే విధానం ఉంటుందా, అది చాలా ముఖ్యమైనదని చెప్తున్నారు అనమాట. యథార్థాలను చూసి వదిలేయడం కాదు, దాన్ని మన జీవితానికి అప్లై చేసుకోవాలి అని చెప్తున్నారు అనమాట. ఇదే దృగ్విషయ ఉపగమం అని అంటారనమాట. ఓకేనా? అయితే ఈ కార్ల్ రోజర్స్ యొక్క ఆత్మభావన సిద్ధాంతంలో కొన్ని ముఖ్య విషయాలు అనేటివి ఆయన చర్చిస్తాడనమాట. అందుట్లో ఒకటోది ఏంటి అంటే ఆత్మభావన అభివృద్ధి, ఆత్మ సాక్షాత్కారం, అంతరం. ఈ మూడు విషయాల గురించి మనం క్లియర్గా తెలుసుకుంటే ఈ సిద్ధాంతం గురించి మనము నేర్చుకున్నట్టే. ఓకేనా? ఈ విషయాల గురించి మనము క్లియర్గా నేర్చుకుందాం. ఆత్మభావన అభివృద్ధి. ఫస్ట్ మనమేముంది? ఆత్మభావన అభివృద్ధి. సో ఆత్మభావన అంటే ఏంటో తెలుసుకోవాలి ఫస్ట్. ఆత్మభావన అంటే వ్యక్తి తన గురించి తాను చేసుకునే ఆలోచనల సారాంశం. ఇప్పుడు ఒక వ్యక్తి ఉంటాడు, తన గురించి తనకంటూ ఏదైనా ఒకటి తెలిసి ఉండాలన్నమాట. తన గురించి, తన ప్రవర్తన గురించి, తను ఎలాంటి వాడని తెలుసుకొని ఉండడమే ఆత్మభావన అని చెప్తారనమాట. ఎగ్జాంపుల్కి నేను తెలివైన వాడిని, నేను ఆలోచన పనుని, నేను సృజనాత్మకతను కలిగి ఉన్నవాడిని, లేదంటే నేను మూర్ఖుణ్ణి, అట్లా ఏదో రకంగా అతనికి తన మీద ఒక ఒపీనియన్ ఉండాలన్నమాట. అదే ఆత్మభావన అంటారనమాట. సో ఇక్కడ ఫ్రాయిడ్ ప్రకారం ఆత్మభావన ఎలా ఉంటుంది అని అంటే అచేతన స్థితిలో ఉంటుంది. ఓకేనా? ఇక్కడ చూడండి, అచేతన స్థితిలో ఉంటుంది. ఎవరి ప్రకారం? ఫ్రాయిడ్ అంటే సిగ్మండ్ ఫ్రాయిడ్ ప్రకారం ఆ ఆత్మభావన అనేది అచేతన స్థితిలో ఉంటుంది అని చెప్పిండనమాట. ఓకేనా? కానీ ఇక్కడ కార్ల్ రోజర్స్ ఏమని చెప్పిండ్రు? కార్ల్ రోజర్స్ ఏమని చెప్పిండ్రు? అచేతన స్థితిలో ఉండదు అని చెప్పిండ్రు అనమాట. ఏమని చెప్పిండ్రు? అచేతన స్థితిలో ఉండదు. ఓకేనా? అచేతన స్థితిలో ఉండదు అని చెప్పిండ్రు అనమాట. వాళ్ళు ఏమని చెప్పిన ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, మానవతావాదం అంటే పెట్టి చేతనంలోని విషయాలను మాత్రమే చర్చిస్తుంది కదా మానవతావాదం. సో సిగ్మండ్ ఫ్రాయిడ్ ఏమని చెప్పిండు? అచేతన స్థితిలో ఉంటుంది అని చెప్తే కార్ల్ రోజర్స్ అచేతన స్థితిలో ఉండదు, ఏం ఉండదు? ఆత్మభావన అనేది ఉండదు అని చెప్పిండు అనమాట. సో ఆత్మభావన అనేది మళ్ళీ తిరిగి రెండు రకాలుగా ఉంటుందన్నమాట. ఒకటి వాస్తవ ఆత్మభావన, ఆదర్శ ఆత్మభావన. ఓకేనా? వాస్తవ ఆత్మభావన ఎలా ఉంటుంది అంటే వ్యక్తి ఎలా ఉన్నాడో తెలియజేసేది, వ్యక్తి ఎలా ఉన్నాడో తెలియజేసేది, అతను ఎలా ఉండాలని కోరుకుంటున్నాడో తెలియజేసేది అనమాట. వ్యక్తి ఎలా ఉన్నాడో తెలియజేసేది, అతను ఎలాన్నాడు, ప్రజెంట్ ఎట్లున్నాడు అని చెప్పేది అనమాట. అతను ఏం కావాలని కోరుకుంటుండు అనేది. ఇప్పుడు ఒక అబ్బాయి ఉన్నాడు, 7th standard చదువుతుండు, అది వాస్తవిక ఆత్మభావన. అతను చదువుకుంటుండు అనమాట, దాని గురించి చదువుకుంటుండు. లేదంటే ఒక అమ్మాయి టెట్కు ప్రిపేర్ అవుతుంది, అది వాస్తవిక ఆత్మభావన. ఆమె ఏమనుకుంటుంది, టెట్ క్వాలిఫై అయ్యి, డిఎస్సి క్వాలిఫై అయ్యి టీచర్ జాబ్ రావాలి అని కోరుకుంటుంది అనమాట. టీచర్ జాబ్ రావాలి అని కోరుకుంటుంది అనమాట. సో అదేంటి అని అంటే ఎలా ఉండాలి అని కోరుకునేది తెలియజేసేది ఏంటి అంటే ఆదర్శ ఆత్మభావన కిందికి వస్తుంది. ఓకేనా? ఆత్మభావన గురించి ఇంకా కొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే చూడు, ఎక్స్ప్లెయిన్ చేద్దాం దీని గురించి. ఆత్మభావన గురించి ఒక వ్యక్తి తన యొక్క లక్షణాల గురించి, వ్యక్తిత్వం గురించి, స్వభావం గురించి, తన ప్రత్యేక ప్రవర్తన గురించి తనకు తెలిసి ఉండాలి. తనకు తెలిసి ఉండడం, తనకు తెలిసి ఉండడాన్ని ఏమంటారు అంటే ఆత్మభావన అంటారు అనమాట. ఓకేనా? ఇది ఆత్మభావన. నెక్స్ట్ అభివృద్ధి గురించి తెలుసుకుందాం. ఆత్మభావన మరియు అభివృద్ధి కదా, అభివృద్ధి గురించి తెలుసుకో. సో ఆత్మభావన అభివృద్ధిలో ఏం జరుగుతుంది అంటే ఒక వ్యక్తి ఉండనమాట, అతని యొక్క మూర్తిమత్వ లక్షణాలు. ఓకేనా? అతని పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటారు కదా, మూర్తిమత్వ లక్షణాలు, అభిరుచులు, తర్వాత ఆలోచనలు, ప్రజ్ఞ, సృజనాత్మకత, ఇతరులతో జరిపే ప్రతిచర్యల ఫలితంగా స్వీకరించే అనుభవాల మీద ఆత్మభావన అభివృద్ధి అనేది జరుగుతుంది అనమాట. ఇప్పుడు తన దగ్గర కొన్ని లక్షణాలు ఉన్నాయి, అతనికి ప్రతి వ్యక్తికి ఉంటాయి అన్నమాట. మూర్తిమత్వ లక్షణాలు ఉంటాయి, ఆలోచన ఉంటుంది, ప్రజ్ఞ. ప్రతి వ్యక్తికి ఐక్యూ లేకుండా ఉండదు, ఎవరికైనా సరే ఐక్యూ అనేది కొంతవరకైనా ఉంటుంది అనమాట. సృజనాత్మకత, అది అభిరుచులు, అవి తర్వాత ఏంటి, ఇతరులతో జరిపే ప్రతిచర్యలు అంటే యాక్షన్స్ ఉంటాయి కదా, ప్రతిచర్యల యాక్షన్స్ వల్ల వాళ్ళకు ఫలితంగా ఏమవుతుంది, స్వీకరించే అనుభవాలు. ఇతరులతో మనం ఏదైనా యాక్షన్ జరిగినప్పుడు, ఏదైనా మాటలు కానీ లేకపోతే ఏదైనా పని విషయంలో ఏదైనా యాక్షన్ జరిగినప్పుడు మనకి ఏమి ఎదురవుతాయి, ఒకవేళ ఎదురైతే మంచి అనుభవాలు ఎదురవుతాయి, లేదా చెడు అనుభవాలు ఏర్పడతాయి. ఆ చెడు అనుభవాలైనా సరే మంచి అనుభవాలైనా సరే వాడు ఎలా ఉంటాడంటే ఆత్మభావన అభివృద్ధికి అది తోడ్పడుతుంది అనమాట. ఇది మంచి ఇది చెడు అని తెలుసుకునే విధంగా తోడ్పడుతుంది అనమాట. ఓకేనా?
నెక్స్ట్ ఆత్మ సాక్షాత్కారం లేదా ఆత్మీయ తార్దీకరణం అని అంటారనమాట. బాగా గుర్తుంచుకోండి, ఇది చాలా ఇంపార్టెంట్. రోజర్స్ ప్రకారం వ్యక్తి మూర్తిమత్వ వికాసానికి వ్యక్తి భావన ముఖ్యమైన ఆధారం. వ్యక్తి యొక్క భావన ఉంటుంది కదా, అది ముఖ్యమైన ఆధారం అనమాట. అవి రెండు రకాలుగా ఉంటాయన్నమాట. ఒకటి నేను ఏమిటి, who am I, నేను ఎలా రూపొందించాలి, how will I become, నేనేంది అసలు, నేను ఎలా ఉండాలి, నేనేంటి, నేను ఎలా ఉండాలి, ఇది వ్యక్తి భావన అన్నమాట. రెండు రకాలుగా ఉంటుంది. ఎవరి ప్రకారం? రోజర్స్ ప్రకారం. అయితే ఈ రెండింటిని అర్థం చేసుకోవడమే ఆత్మ సాక్షాత్కారం. సింపుల్, గుర్తుంచుకోండి. వ్యక్తి భావన అనేది రెండు రకాలుగా ఉంటుంది అనమాట. నేనేంటి, నేను ఎలా ఉండాలి. సో ఈ రెండింటిని అర్థం చేసుకోవడమే ఏమంటున్నారంటే ఆత్మ సాక్షాత్కారం అని అంటున్నారనమాట. ఓకేనా? చాలా ఈజీ కదా, గుర్తుంచుకోండి. నెక్స్ట్ అంతరం అన్నమాట. అంతరం అనేది కూడా చాలా చాలా ఈజీగా ఉంటుంది, గుర్తుంచుకోండి. ఇప్పుడు వాస్తవానికి ఆత్మభావనకు మధ్య తేడానే అంతరం అని అంటున్నాం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ రాస్తా చూడండి, ఇక్కడనే రాస్తా. ఫర్ ఎగ్జాంపుల్ అంతరానికి ఎగ్జాంపుల్ అనమాట ఇది. ఒక అబ్బాయి ఒక 7th class చదువుతుండ అనమాట. నేను క్లెవర్ అని అనుకుంటుండు, ఓకేనా, క్లెవర్ అని ఫీల్ అవుతుండ అనమాట. కానీ అతని మార్క్స్ ఎలా వచ్చాయి? చాలా బిలో యావరేజ్ లాగా వచ్చాయన్నమాట. బిలో యావరేజ్ లాగా వచ్చాయన్నమాట. సో అతని ఉద్దేశం ఏంటి, నేను క్లెవర్, నేను యావరేజ్ కన్నా ఎక్కువగా చదువుతా, అంటే ఇంటెలిజెంట్ నేను. కానీ అతని మార్క్స్ ఎలా వచ్చాయి? బిలో యావరేజ్ వచ్చాయన్నమాట. ఇక్కడ చూద్దాం, అతని వాస్తవానికి అతనికి ఎన్ని మార్కులు వచ్చాయంటే, వాస్తవానికి అతనికి ఎన్ని మార్కులు వచ్చాయంటే బిలో యావరేజ్ మార్కులు అనేవి వచ్చినాయి. కానీ అతని ఆత్మభావన ఎలా ఉంది? ఫస్ట్ నేను క్లెవర్ అనే ఆత్మభావన ఉంది, కానీ వాస్తవం చూస్తే బిలో యావరేజ్ మార్క్స్ అనేవి వచ్చాయన్నమాట. సో అతని ఆత్మభావనకు వాస్తవానికి మధ్య అయితే ఎంతో కొంత గ్యాప్ ఉంది కదా, తేడా అయితే ఉంది కదా. అతను అనుకునే విధంగా అతను మార్కులు సాధించలేకపోయిండు. సో ఆ తేడానే అంతరం అని అంటారు అనమాట. ఓకేనా? వాస్తవానికి ఆత్మభావనకు మధ్య తేడానే అంతరం అని అంటారనమాట. ఒకవేళ ఇంకొకటి ఉంటుంది, అంతరరాహిత్యం అని అంటారనమాట. అదేంటి అంటే అబ్బాయి క్లెవర్ అని అనుకున్నాడు, అతను బిలో యావరేజ్ మార్కులు సంపాదించలే. ఎలా? క్లెవర్కి సంబంధించిన మంచి ఏమంటారు, అవుట్స్టాండింగ్ మార్క్స్ అంటారు కదా, అవుట్స్టాండింగ్ మార్క్సే సాధించిండనమాట. సో వాస్తవానికి మరియు అతని ఆత్మభావనకు మధ్య పొంతన అనేది ఉంది. ఇక్కడ తేడా అని లేదనమాట, పొంతన అనేది ఉందన్నమాట. సో తేడా లేకుంటే ఏమనాలి అంటే అంతరరాహిత్యం అని అంటారనమాట. ఒకవేళ తేడా ఉంటే దాన్ని అంతరం అంటారు, తేడా లేకపోతే అంతరరాహిత్యం అని అంటారు అనమాట. ఒకవేళ అంతరం అనేది మరీ ఎక్కువైపోతే ఏం జరుగుతుంది అంటే ఒత్తిడి, వ్యాకులత, సంఘర్షణలు అని కలుగుతాయి అన్నమాట. అంటే అతను మానసికంగా చాలా చాలా వీక్గా అయిపోతాడనమాట. ఏమంటారు? ఒత్తిడి, వ్యాకులత, సంఘర్షణలు అనేటివి స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో ఆత్మభావనకు అనుగుణంగా తనను తాను మలుచుకుంటే వ్యక్తి వికాసం అనేది చాలా బాగా జరుగుతుంది. ఒకవేళ అలా చేయలేకపోతుంటే ఆ అబ్బాయి ఏం చేస్తాడంటే నటించడం మొదలు పెడతాడు. గుర్తుంచుకోండి, ఆత్మభావనకు వాస్తవానికి చాలా తేడా ఉండి అతను చేయలేకపోతుంటే అతను ఏం చేస్తాడు అంటే నటించడం అనేది మొదలు పెడతాడు. ఓకేనా? నేను చేస్తున్నా, నేను చేస్తున్నా అన్నట్టు నటించడం మొదలు పెడతాడు అనమాట. ఎదుటివారి అభిప్రాయాలు భిన్న రీతిలో ఉంటే ఎదుర్కొని నిలదొక్కుంటారు. ఓకేనా? ఇది నిజం. ఎందుకంటే వాళ్ళ ఆత్మభావనకు సంబంధించిన నిర్ణయాలు అనేటివి ఎదుటివారి ఆత్మభావన కన్నా భిన్న రీతిలో వాళ్ళ అభిప్రాయాలు ఉంటే, ఎదుటివారి అభిప్రాయాలు భిన్న రీతిలో ఉంటే వాటిని నిలదొక్కుని నిలబడతారనమాట. నిలదొక్కునే సామర్థ్యం వాళ్ళకు ఉంటుంది. నెక్స్ట్ ఏంటి అంటే ఆత్మభావనలో అంతరం అనేది ఎక్కువైపోతే, ఇంతకుముందు ఏమని చెప్పుకున్నాం, ఒత్తిడి, వ్యాకులత, సంఘర్షణలు మొదలవుతాయి కదా. అదే ఎక్కువైపోతే ఏం చేస్తాడంటే రక్షక తంత్రాలను ఉపయోగిస్తాడనమాట. రక్షక తంత్రాలను ఉపయోగిస్తాడు. చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి ఒకసారి. ఆత్మభావనలో అంతరం మరీ ఎక్కువైపోతే ఏం చేస్తారు అంటే రక్షక తంత్రాలను అనేటివి ఉపయోగిస్తాడనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి కార్ల్ రోజర్స్ ఆత్మభావన సిద్ధాంతం. ఇది ఒకవేళ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకుండా కామెంట్ అయితే చేయండి. ఓకేనా? Thank you.